బాలు మీనా ఇంకా గుడికి ఇద్దరు కలిసి వస్తారు. మీనా ఎలా అయినా సరే బాలు మారాలి అనేసి అక్కడ ఉన్న దేవుణ్ణి మొక్కుకుంటూ, స్వామి మేము ఎలా అయినా సరే ఒకటవ్వాలి, మేమిద్దరం కలిసిపోవాలి, మమ్మల్ని ఆశీర్వదించండి అనేసి అంటూ మొక్కుకుంటూ ఇంకా మీనా అక్కడ ఉన్న ముడుపు తీసి కడుతూ ఉంటుంది. బాలు మాత్రం మీనా వైపు అలా చూస్తూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటాడు మీనా అలా ముడుపు కట్టడం. ఇంకా ఆ తర్వాత ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. మీనాకి అక్కడ ఒక చెరువు కనిపిస్తూ ఉంటుంది. వావ్, ఎంత బాగున్నాయి వాటరు, ఏమండి అక్కడికి వెళ్ళి ఆడుకుందాం రండి అనేసి మీనా బాలుతో అంటుంది. బాలు ఏమీ మాట్లాడకుండా అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన వెంటనే బాలుకు తన స్నేహితుడ ఎవరో తెలియదు కానీ చిన్నగున్నప్పుడు వాటర్లో పడిపోయినప్పటి విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. అది గుర్తుకొచ్చి బాలు భయపడుతూ మీనని ఇలా అంటాడు, ఏయ్ అటు ఇంటికి వెళ్దాం పదా అనేసి అంటూ ఉంటే, ఎందుకండి వాటర్ ఇంత బాగున్నాయి కాసేపు ఆడుకుందాం అనేసి మీనా అంటుంది. నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, నడువు అనేసి మీనా పైన సీరియస్గా గట్టిగా అరుస్తాడు. మీనా ఇంకా డల్గా ముఖం పెట్టుకొని ఇంకా చూస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో మన ఛానల్ తెలుసుకుందాం.